హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ ప్రసన్న. Welcome back to మా అమ్మ చేతి వంటకాలు. ఈరోజు నేను మన వీడియోలో ఎంతో రుచిగా చాలా సింపుల్గా చేసుకునే
చింత చిగురు పప్పును ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను.
ఇది ఆంధ్ర స్పెషల్ రెసిపీ. ఈ పప్పు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ చింత చిగురు పప్పును ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ చింత చిగురు పప్పు తయారు చేయడానికి ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకోండి. ఇప్పుడు ఈ పప్పును శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అవసరమైన వాటర్ని వేసుకుని కుక్కర్పై మూత పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇప్పుడు చింత చిగురిని తీసుకుని శుభ్రం చేసుకుందాం. ఏమైనా ముదురు కాడలు, పీచులు అలాంటివి ఉంటే తీసేసుకోండి. ఇలా శుభ్రం చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా తీసేసుకోండి. చూడండి, నాకు ఇక్కడ ఈ చింత చిగురు కప్పు ఫుల్లుగా వచ్చిందండి. అదిమినట్టు తీసుకుంటే కప్పు ఫుల్లుగా తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చింత చిగురును శుభ్రంగా కడిగి దబర్లోకి తీసుకుని వాటర్ వేసి ఉడికించుకుందాం. ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోండి. ఈ చింత చిగురును మెత్తగా ఉడికించి తీసుకోండి. మధ్యలో ఇలా కలుపుకుంటూ చూసుకుంటూ ఉడికించుకోండి. ఇందా మనం పప్పు ఉడికించుకున్నాం కదా, ఆ పప్పును ఇలా ఎనిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి చింత చిగురు ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. చూడండి, మనకి చింత చిగురు చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఈ చింత చిగురును కూడా మెదిపి తీసుకుందాం. ఇలా మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలను వేసుకోండి. అలాగే ఎనిమిది నుండి పది వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. అలాగే నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకును వేసుకోండి. అలాగే ఇంగువను కూడా వేసుకొని కలుపుకోండి. పోపంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక పెద్ద టమోటాను వేసుకొని వేయించుకోండి. టమోటా ముక్కలు కూడా ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఎనిపి పెట్టుకున్న పప్పును వేసుకుందాం. అలాగే మెదిపి పెట్టుకున్న చింత చిగురును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందాం. చూడండి, పప్పు గట్టిగా ఉంది కదా, అందుకని కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోండి. ఇలా వాటర్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసి కలుపుకోండి. తర్వాత మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైన చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. ఈ చింత చిగురు సీజన్లో మీరు కూడా తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.